రానున్న ఎన్నికల నేపథ్యంలో రంపచోడవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు మరియు సబ్ ఇన్స్పెక్టర్ మోహన్ల ఆధ్వర్యంలో సీఆర్పీఎఫ్ బృందాలతో రంపచోడవరం సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి కవాతు నిర్వహించారు. ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, నిత్యం విరివిగా వాహనాలు పరిశీలిస్తున్నామని, ప్రజలు భయభ్రాంతులకు గురికాకుండా తమ ఓటు హక్కును ధైర్యంగా వినియోగించుకోవచ్చని సీఐ వెంకటేశ్వరరావు అన్నారు. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్ద మరియు కౌంటింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పహారా నిర్వహిస్తున్నారని ఆయన తెలిపారు.
నేస్తం, ఈబీసీ నేస్తం, విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన వంటి ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి.